నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ మరియు కార్డన్ సర్చ్ కార్యక్రమం నిర్వహించారు. వేల్పూర్ ఎస్ఐ బి సంజీవ్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పరిసర ప్రాంతాలలోని వాహనాలను తనిఖీ చేసి వాటి పత్రాలను పరిశీలించారు. సరైన పత్రాలు ఉన్న వాహనాలను యజమానులకు అప్పగించారు. ఈ కార్యక్రమంలో Armoor rural C I Sridhar Reddy, Bheemgal C I Satyanarayana, divisional ఎస్ఐలు Velpur S I Sanjeev, Bheemgal S I Sandeep, Mortad S I Ramu, Ergatla S I Rajeshwar, Mondora S I Suhasini, Nandipet S I రాముతో పాటు మొత్తం అరవై ఐదు మంది పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళ వాళ్ళు లక్ష రూపాయలు ఎంచుకుంటాడు, ఐదు లక్షలు నీ తాహతు బట్టి నువ్వు బాగా నీ దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఒక డాక్టర్కి అయితే వాడికి ముప్పై లక్షల రూపాయలు బెనిఫిట్ చూపించిండు, లాభం. ఆయన అప్పుడు ఐదు కోట్లు పెట్టిండు. ముప్పై లక్షలు వచ్చినాక ఏమనుకుంటాడు, అరే వచ్చినాయి కదా ఇక ఇప్పుడు మనకి ఎట్లుంటుంది, ఇప్పుడు ఐదు వేలు పెడితే పదిహేను వేలు వచ్చినాయి అనుకో, ఐదు వేలు పెడితే పదిహేను వేలు వచ్చినాయని చెప్పి అప్పుడు అప్పులు చేసి అక్కడిక్కడ తీసుకొచ్చి ఐదు లక్షలు పెడతాం మనం. అది మనిషి సహజ మానవునికి ప్రతి ఒక్కరికి ఉంటుంది. నైంటీ పర్సెంట్ అది ఆశకు లోనవ్వడం అనేది కామన్. ఇట్లా అత్యాశకు పోయి మీరు ఎక్కడ కూడా డబ్బులు ఎవరికి కూడా అంత తొందరగా పెరిగి రావు. పెరిగి వచ్చినాయంటే దానికి ఏదో మోసం ఉంటుంది. అది ఒక రోజు అయినా కావచ్చు, రెండో రోజు కావచ్చు. మనకి ఈ మధ్యలో చూడు ఇప్పుడు స్కీమ్లు అని పెడుతుర్రు. స్కీములు పెడితే ఒక్కడు ఎవరికో పది మందికి చూపిస్తారు, తర్వాత మిగతా వాళ్ళందరికీ చేతులు ఎత్తుతారు. ఏ స్కీమ్ అయినా తీసుకో, అట్లాంటి దానికి పోకండి. డ్రా సిస్టమ్స్ అని పెడుతున్నారు. చెప్తున్నాం మేము ఇన్ని చెప్పినా మళ్ళీ మనిషి బ బలహీనతలను ఆస ఆసరా చేసుకొని వాళ్ళు చేపిస్తారు. ఐదుగురికి డబ్బులు ఇవ్వగానే ఇంకో దాంతో ఇంకో యాభై మంది జాయిన్ అవుతారు. బిట్ కాయిన్ అని బిట్ కాయిన్లో పెడితే లాభాలు వస్తాయని చెప్తాడు వాడు. అక్కడ దుబాయ్కి, గోవాకు, అక్కడికి ఇక్కడికి తీసుకుపోతున్నారు. అవన్నీ ఏదో రోజు పేలిపోయే బుగ్గనే బల్బు. అర్థమవుతుందా? అదే ఇప్పుడు బెలూన్ ఎట్లుంటుంది చూస్తే గాలి ఉన్నంతసేపు మంచిగా హ్యాపీగానే ఉంటుంది, కానీ పేలిపోయినాక ఎట్లుంటుంది?
మాడిపోతుంది, బల్బు అయితే మాడిపోతుంది. మనం కూడా మన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. బ్యాంకులో పోతారు, ఇట్లాంటి పెద్ద మనిషి అట్లాంటి పెద్ద మనిషి పోయినప్పుడు ఆడ ఈ మన దగ్గరికి ఇప్పుడు అంతా ఇప్పుడు డెబిట్ కార్డు, క్రెడిట్.
గవర్నమెంట్కు పెనాల్టీ చేయాల్సి వస్తుంది. కాబట్టి అదొక ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే కనీసం ఆ విధంగా అన్నా మనకు మద్యం సేవించి నడపకుండా ఉంటారన్న ఉద్దేశంతో ఈ యొక్క పెనాల్టీలు అన్నది పెంచడం జరిగింది. అదే పదివేలు కడతామంటేనే అయిపోదండి, పదివేల జరిమానాతో పాటు ఆరు నెలల జైలు శిక్ష అది కూడా ఉంటుంది. ఇంకొకటి, మనం మద్యం సేవించి నడిపితే ఎదుటి వారికి అంటే ప్రాణాలు పోవడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అటువంటి టైం లోపల culpable homicide not amounting murder అంటే ఈక్వల్ టు అది నరహత్య, హత్య కిందగా భావించి అటువంటి వారికి పది సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్ష ఉన్నది. ఆ చట్టం ప్రకారం కూడా మేము కేసులు నమోదు చేసి వారి యొక్క నిందితులకు శిక్షించవచ్చు. కాబట్టి ఈ యొక్క మద్యపానం సేవించి నడపడం అన్నది మానుకోండి, దయచేసి అందరికీ మనవి చేస్తున్నాము. అది ఎంత అంటే మనిషి తెలిసి తెలియక చేసేటువంటి చర్య అది. ఆ చర్య వల్ల మన ప్రాణాలకే కాదు ప్రాణం, ఆ హాని ఎదుటి వారికి కూడా ఆ హాని జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి పిల్ల భార్య పిల్లల్ని అందరినీ మనసులో ఉంచుకొని ఈ యొక్క మద్యం సేవించి నడపకుండా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మరొక సబ్జెక్టు గురించి మాట్లాడుతాను.
హెల్మెట్ తోటి వెళ్ళాలా, అదొకటి ప్రపోజల్ ఆలోచించుర్రి. హెల్మెట్ దాదాపు కొనగలుగుతారు, ప్రతి ఒక్కరు కొనగలుగుతారు. ఒక వెయ్యి రూపాయలు పెడితే మంచి హెల్మెట్ వస్తుంది. వన్ మంత్లో ఇంప్లిమెంట్ చేస్తారా? వద్దు సార్ అంటారా? లేదంటే వాళ్ళకి వీళ్ళకి ఏదైనా ఫైన్ వేసిన అమౌంట్ తోటన్నా మరి అందరికన్నా కొనని అట్లనన్నా ఏదన్నా ఒకటి. మొత్తం మీద వెహికల్ బయటకు వెళ్తే హెల్మెట్ గిట్ట పెడితే ఒక సగం మంది చనిపోకుండా మనం ఆపగలుగుతాం. ఇది ఎవరైనా చెప్తారా ఇండియాలో ఒక సంవత్సరంలో రోడ్ యాక్సిడెంట్లో ఎంతమంది చచ్చిపోతారు? ఎవరైనా ఒకరు చెప్పురా, ఎంతమంది చచ్చిపోతారు భారతదేశంలో?
లెక్కలేనంత చచ్చిపోతారు సార్, లెక్కలేని మంది చచ్చిపోతారు, లెక్క లేకుండా
లెక్కలే అందాదా చెప్పురా తాత.
అందరంటే పోతారు, లక్ష దాకా పోతారు.
కరెక్ట్, లక్ష యాభై వేల మంది చచ్చిపోతారు సంవత్సరానికి. లక్ష యాభై వేల మంది వస్తుర్రు. అందులో టూ వీలర్స్ వాళ్ళు ఎక్కువ, అందులో హెడ్ ఇంజరీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి నేను చెప్పిన ఈ ప్రపోజల్ ఒకటి మీరు ఆలోచించి ఒక వన్ ఒక టెన్ డేస్లో మీ ఎస్ఐ గారికి చెప్పు, నువ్వు ఒకసారి మళ్ళీ పిలిపి
ఇంకొక విషయం ఏంటంటే రీసెంట్గా రెండు మర్డర్లు జరిగినాయి. పచ్చలనాడు కూడా ఒకటి, వేల్పూర్ ఒకటి. సంపినోడు ఎవడో తెలియదు, సచ్చినోడు ఎవడో తెలియదు. ఇదంతా మన పంటలకు వస్తారు కదా మీరు కాపోలు. కాపోలు అంటే నేను క్యాస్ట్ అంటలేను, ఎవరైతే పంటలు పండిస్తారో వాళ్ళందరూ, మీరంతా మహారాష్ట్ర వాళ్ళు, నాందేడ్ వాళ్ళు.
దాడులు చేసినటువంటి సందర్భాలు మనం రోజు పేపర్లలో చూస్తున్నాం. ఎందుకంటే ఆ టైంలో అతను విచక్షణ కోల్పోతాడు, వాడి జ్ఞానాన్ని కోల్పోయి ఆ విచక్షణ కోల్పోయిన వ్యక్తి తనకు ఆ టైంలో ఏ స్త్రీ కనబడ్డా ఒక తన కోరిక తీర్చే స్త్రీ లెక్కనే కనబడతాయి. కానీ తన కన్న తల్లి, తన చెల్లో, బిడ్డనో, కూతురో ఇవన్నీ ఏం కనబడాయి ఆ టైంలో. ఎందుకంటే అతను మత్తులో ఉంటాడు, తన జ్ఞానాన్ని కోల్పోతాడు, విచక్షణను కోల్పోతాడు. మరి దాన్ని మన అందరం, అది ఒక్కరు పక్క ఇంట్లో జరిగినా ఒక మన గ్రామంలో జరిగినా చెడ్డ పేరు వస్తుంది, మొత్తం అందరికీ చెడ్డ పేరు వస్తుంది. ఫలానా ఊళ్ళో పలానా కూతుర్నే చెరబట్టిన తండ్రి, ఇట్లాంటి మనం వస్తే ఎట్లా ఉంటుంది? అది చాలా చెడుగా ఉంటుంది. మరి ఆ చెడుని ఒక పోలీసు వారు ఆ కేసులు పెట్టో లేకపోతే భయపెట్టించో సాధ్యం కాదు. దాన్ని దూరం కొట్టాలంటే ఈ సమాజాన్ని పీటి పీడిస్తున్నటువంటి సమస్యను మనందరం కలిసి ఎదుర్కోవాలి. మన సమాజాన్ని మనమే నిర్మించుకోవాలి. మీ సహకారంతో మనం పోలీస్ స్టేషన్కి వచ్చే వరకు టైం అయిపోతుంది. ఆ టైం లోపల నువ్వేం చేయాలి? అదే రా, నువ్వు ఇక్కడ రా, రా రా.
లేవానా అన్న లేవు.
ఆయన కాదు కదా, చదువుకున్నాం. ఏ కాదు, ఆయన అటువంటి వాళ్ళకే తెలిస్తే అందరికి తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నీకు ఫోన్ ఉన్నదా? నువ్వు ఏదన్నా ఎవరన్నా పోలీసు ఇప్పుడు గొడవ అవుతుంది అనుకో, అందరికి తెలుసు ఏ నెంబర్ కొడుతున్నావు,
ఇది పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాం ఉంటే
ఏ ఏ నెంబర్ కొడుతున్నావు?
One nine zero three.
నంబర్ తెలియదు మనకు,
ఇప్పుడు జనరల్గా అందరికి ఏం చేస్తున్నారు, ఏ నెంబర్ కొడుతున్నారు?
నాకు అది తెలియదు ఎక్కువ.
నాకు రోజు నలభై కాళ్ళు వస్తాయి ఈ సబ్ డివిజన్లో ఆర్మూర్లో. హండ్రెడ్ డయల్ తెలుసా? వంద వంద నెంబర్ వంద నెంబర్ తెలుసు కదా.
తెలియదు తెలుసు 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 తెలుసు.
వంద నెంబర్ చేస్తే ఏమైతుంది చెప్పు?
చేస్తే వస్తారు కదా, ఎమర్జెన్సీ వస్తుంది.
ఎవరు వస్తారు?
మీరే ఇక పోలీసు వాళ్ళు వస్తారు కదా.
పోలీసు వాళ్ళు వస్తారు కదా. అట్లనే వంద నెంబరు ఎట్లయితే పోలీసు వాళ్ళు వస్తారో వినండి.
ఇంకోళ్ళని చెప్తారా? వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఏం చేయాలి సైబర్ ఫ్రాడ్ అయితే?
ఉన్నాడు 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 అని చెప్పు.
ఈరోజు ఈ వేదిక నుండి మంచి మంచి సమాచారం మనందరికీ అందించినందుకు సార్కి మనందరి తరపున ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. డిజిటల్ అరెస్ట్ అనేది ఏం చేస్తారంటే వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఏదో ఒక కొరియర్ వచ్చిందని, లేకపోతే ఆ కొరియర్లో డ్రగ్స్ ఉన్నాయని చెప్పి, లేదా నువ్వు ఇల్లీగల్గా ఏదైనా వెపన్స్ హ్యాండిల్ చేస్తున్నావు అని చెప్పి పోలీస్ పోలీస్ లాగానే యూనిఫామ్ వేసుకుని నీకు వీడియో కాల్ చేసి లేకపోతే నీకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి నేను అరెస్ట్ చేస్తున్నాం, లేదా నేను థ్రెటన్ చేసి భయపెట్టించి నీ దగ్గర నుంచి డబ్బులు గుంజాలని చెప్పి చూస్తారు. అలాంటి సమయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో భయపడకుండా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయడం, లేదంటే మీకు దగ్గర ఉన్న పోలీస్ వాళ్ళకి చెప్పడం చేయడం లాంటివి చేయడం వల్ల దాని నుండి మనకు హాని కలగకుండా నష్టపోకుండా జరగడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మనం భయపడి థ్రెటన్ అయ్యి వాడు చెప్పింది అన్నట్టు చేసి ఏం చేస్తారంటే లేడీస్, ముఖ్యంగా లేడీస్కి ఆ వీడియో కాల్ చేసి వాళ్ళని భయపెట్టి థ్రెటన్ చేసి వాళ్ళ న్యూడ్ పిక్స్ చేయడం, లేకుంటే వాళ్ళని బ్లాక్ మెయిల్ చేయడం ఇలాంటివి చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవడైనా అన్నోన్ పర్సన్ మనకు వీడియో కాల్ చేసినా ఏం చేసినా మనం లేవట్టకూడదు, మన ఫేస్ కూడా చూపించద్దండి. అటువంటి సమయంలో అట్లా చేసినప్పుడు ఏం చేస్తారంటే వాడు వేరే వాళ్ళ న్యూడ్ పిక్ పెట్టి మన పెట్టి వైరల్ చేసి సోషల్ మీడియాలో పెడతామని చెప్పి థ్రెటన్ చేసి డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తాడు. అట్లా జరిగినప్పుడు ఎట్టి పరిస్థితులైనా సరే మీకు.
కార్డు బట్టి ఉపయోగించి డ్రగ్స్ కొన్నారు కొలంబియా నుంచి, మీకు ప్యాకెట్ వచ్చింది, మీ బ్యాంకు ట్రాన్సాక్షన్స్ యూజ్ చేసి వాళ్ళు కొన్నారు అని చెప్పి ఒక పోలీస్ అధికారి లాగా సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పి, లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అంటే ఈ మధ్యలో అందరికి భయప పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈడీ కేసులు ఇరుక్కున్నారంటే అందరికి భయమే కదా. వాడు ఒక వీడియో కాల్లో నాలాగానే యూనిఫామ్ వేసుకొని వచ్చి మాట్లాడతాడు. మాట్లాడినాక మనం భయ గద గద వణికిపోతాం. వణికిపోయి ఎట్లా ఎట్లా అది ఇది అని అంటే అప్పుడు
మళ్ళీ మీటింగ్ పెట్టినప్పుడు చూస్తాం మరి. సో ఇదొక విషయం. ఆల్రెడీ ఎస్ఐ గారు చెప్పారు, ఏంటిది ఏమేం చెప్పారు? సైబర్ క్రైమ్ చెప్పిండు, రోడ్ యాక్సిడెంట్ చెప్పిండు. ఇంకొక విషయం ఏంటంటే గాంజా లేదా డ్రగ్స్. డ్రగ్స్ అంటే మన ఏరియాలో బాగా ఏమున్నదంటే గాంజా అడిక్ట్ ఉన్నారు చాలామంది కూడా, ఎస్పెషల్లీ యూత్ పిల్లలు. సో ఎవరైతే పేరెంట్స్ ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలు ఉన్నారో వాళ్ళను కొంచెం అబ్జర్వేషన్లో పెట్టండి. చాలామంది మా దగ్గరకు వచ్చినప్పుడు మా అబ్బాయి అట్లా కాదు సార్, మా అబ్బాయి ఇట్లా కాదు అని చెప్పడం జరుగుతుంటుంది. దానివల్ల మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం తప్ప మాకు వచ్చిన నష్టం లేదు. నేను చెప్పినా కదా, ఇవన్నీ మీటింగులు పెట్టేది అంతా చేసేది ఏంటంటే ఈడున్న వంద మందిలో కనీసం ఒక పది మంది కన్నా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఇట్లా పెట్టడం జరుగుతుంది. సో పిల్లలంతా ఇప్పుడు ఇంటర్నెట్ వాడుతుర్రు. ఇంటర్నెట్లో how to prepare a bomb అని అన్నా కూడా వస్తుంది, అన్నీ వస్తాయి.
మన దగ్గర మన దగ్గర కూడా ఒక లారీ, టిప్పర్ లారీ, బస్సు. మన వేల్పూర్లో కూడా చాలా యాక్సిడెంట్లు అయినాయి. ఈ రోడ్లో ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి. మరి ఇట్లా రోజు రోడ్డు మీద ప్రమాదాలు జరుగుతున్నప్పుడు మనందరం దాదాపుగా ఉన్నది చిల్డ్రన్కి, చిన్నపిల్లలకి బండ్లు ఇచ్చి నడిపియకండి. తర్వాత ఒక హెల్మెట్ పెట్టుకుంటే, చిన్న హెల్మెట్ మనకు బరువేం కాదు, ఆ బరువు దానివల్ల చాలా వరకు మన లైఫ్ సేవింగ్ అనేది జరుగుతుంది. రోడ్డు ప్రమాదం పొరపాటున జరిగినా కింద పడ్డప్పుడు మనకు ఆ భద్రత అనేది మే తల వల్ల ఇప్పుడు కాలో చేయి ఇరిగితే డాక్టర్లు అతుకు పెట్టేటి చాలా మనకు మంచి మంచి హాస్పిటల్స్ వచ్చినాయి. కాలు ఇరిగినా మళ్ళీ కాళ్ళు నడిపించేటట్టుగా చేస్తారు, చేయి ఇరిగినా చేయి పెట్టచ్చు, ఏ చేసినా పెట్టచ్చు. కానీ తలకు దెబ్బ తాకినప్పుడు అది మరి దాన్ని కాపాడలేకపోతున్నారు. అందుకే మనం హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ పెట్టుకుంటే నైంటీ పర్సెంట్ సేవ్ ఉంటుంది. హెల్మెట్ ఇప్పుడు నిజామాబాద్లో కూడా పెట్టిర్రు. ఎవరన్నా పొరపాటున
మీకు ఒక ఓటీపీ పంపిస్తాం అని చెప్పేసి మీకు మీకు యాభై వేలు అలర్ట్ అయినాయి, దీనికి మీరు ఏమన్నా బాధ్యత తీసుకుంటారా అని చెప్పేసి మీకు ఒక ఫోటో పంపించి ఇక్కడ మీది కేసు ఫైల్ అయింది, దీని ద్వారా మీ ఇంటి వాళ్ళందరినీ మీ వాళ్ళకు అడుగుతా అని చెప్పేసి చెప్పి కేసు పెడతామని చెప్పేసి హరాస్మెంట్ చేస్తారు.
ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ పోలీసు వారు చేసిన కార్యక్రమానికి చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ మరియు మా కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్యంగా మన కవరేజ్కి చేసినటువంటి పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు యువజన సభ్యులకి, పోలీస్ సిబ్బందికి అందరికీ నమస్సుమాంజలు, శుభాభినందనలు. మనం ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి గ్రామానికి వెళ్ళి మన సమాజాన్ని, మన ఈరోజు ఏదైతే ప్రజలకు ఈ సమస్యలతో పీడించబడుతున్నారో ఆ సమస్యలను వివరించి వాళ్ళకు అవగాహన కల్పించి మీతో అవగాహన పెంచుకొని ఏవైతే ముఖ్యంగా మూడు ప్రోగ్రామ్స్ మనకు అందరికీ తెలుసు. మత్తు పదార్థాల మత్తు పదార్థాల సేవన అనేది చాలా, అది దానివల్ల చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. చిన్న చిన్న పిల్లలు గంజాయి కానీ, అది హాషిష్ కానీ, మన దగ్గర హెరాయిన్ ఇవన్నీ దొరకాయి, ఎందుకంటే చాలా కాస్ట్లీ. ఫైవ్ గ్రామ్స్ అది లక్షల విలువ వేస్తుంది. ఒక టెన్ గ్రామ్స్ మన దగ్గర తులం అంటారు కదా, ఒక తులం ఒక లక్షల విలువ వేస్తుంది. అంత లేదు. కానీ ఆ మత్తు పదార్థాలు ఈ మత్తు పదార్థాల ముఖ్యంగా మన దగ్గర ఎక్కువ గంజాయి అనేది ఎక్కువ మంది సేవిస్తున్నారు. తర్వాత ఈ కళ్ళు ఉన్నాయా ఇక్కడ? కళ్ళు దానిలో ఈ కళ్ళు బాగా దానిలో మనకు తెలుసు క్లోరల్ హైడ్రేటు మరియు వివిధ రకాలైనటువంటి రసాయనాలు కలిపి చాలా చీప్గా వస్తుందని చెప్పి పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు పెడితే మనకు ఆ రో ఆ పూట మత్తు వస్తుందని చెప్పి దానికి బానిసై అది బంద్ చేస్తే ఎట్లా చేసారో కోవిడ్ టైంలో మీ అందరికీ తెలుసు. ఇండ్ల మీదకి ఎక్కి అవి ఇవి అంటే ఒక మనిషి ప్రవర్తనలో ఎట్లా మార్పు వస్తుందని అందరికీ తెలుసు. మనం మనం తెలిసి కూడా అది సేవిస్తే మన ఆరోగ్యం చెడిపోతుంది, మన కాన్షియస్నెస్, మన ప్రవర్తన అనేది జంతువుకి మనకు తేడా లేకుండా ఆ టైంలో వాడు కింద వండి పొర్లుతాడు, ఏం చేస్తాడో ఏం చేస్తాడో తెలుసు. మరి అట్లాంటి దాన్ని మనం ఆస్వాదించి దాన్ని మన ప్రవర్తనలో ఒక మనిషిగా ఉండాల్సిన లక్షణాలన్నీ కోల్పోయి చెడు ప్రవర్తన, చెడు అలవాటుని మనం ఆస్వాదిస్తున్నాం. మత్తు పదార్థాలు సేవించిన వాడుకు తన ఇంట్లో ఉన్న చెల్లె, తల్లి భేదం లేకుండా వారు.